సో ఇప్పుడు ఇంకా ఆలస్యం చేయొద్దు, మన ప్రొడ్యూసర్ వెంకటేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
మా లైట్ హౌస్ సినీ మ్యాజిక్ తరపున ఇది ఆరో చిత్రం అండి. అమరావతికి ఆహ్వానం అని పేరు పెట్టాము. తెలంగాణ వారికి ప్రయాణం అని పెట్టాము క్యాప్షను. అమరావతికి ఆహ్వానం, తెలంగాణ తెలంగాణ వారికి కూడా ప్రయాణం, ప్రత్యేక ప్రయాణం తెలంగాణ వారికి కూడా.
అంటే పూర్వకాలంలో పెళ్ళిళ్ళకి ఆహ్వానం పలుకుతూ స్త్రీలకు ప్రయాణం అంటారు. ఇప్పుడు అమరావతికి ఆహ్వానం, తెలంగాణ వారికి ప్రత్యేకమైన పిలుపు.
Thank you sir, thank you sir. మేము ఇండస్ట్రీలో గత ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నా ఉన్నాం కానీ ఇండస్ట్రీలో రాణించాలంటే డబ్బు కావాలి కదా. ఆ డబ్బు కోసం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రియల్ ఎస్టేట్ రంగంలోకి రావడం జరిగింది నేను శంకర్రావు. ఆ టైంలో మాకు ప్రెసిడెంట్ గారు మురళీమోహన్ గారు అసోసియేషన్ స్థాపించడం అయింది. మురళీమోహన్ గారు మాకు అనుభవం, ముప్పై ఏళ్ళ అనుబంధం. మొన్నే ముప్పై ఏళ్ళ ఫంక్షన్ చేసుకుని ఆయన ఘనంగా సన్మానించుకున్నాము. ఆయన సెకండ్ ప్రెసిడెంట్ మాకు ఆ రోజుల్లో. ఆ రోజుల్లో అప్పుడే ఆయన పెట్టాము Andhra Pradesh real estate development council అని. అప్పటి నుంచి ఆయనతో మాకు ఈ విధంగా ప్రయాణం సాగుతూ వచ్చింది. తర్వాత ఇండస్ట్రీలో అక్కడ రియల్ ఎస్టేట్లో డబ్బు సంపాదించుకొని బయటకు వచ్చిన తర్వాత మా శంకర్రావు మళ్ళీ ఇండస్ట్రీకి వెళ్దామా అన్నాడు. ఎందుకు వచ్చాం కదా బయటికి అన్నాం. అప్పుడు తీద్దామంటే డబ్బులు లేవు మన దగ్గర, అప్పుడు డబ్బులు ఉన్నాయి కదా తీద్దామన్నాడు. మనం ఎక్కడ ఫైనాన్స్ తీసుకోవద్దు, అప్పులు చేయొద్దు, మనం సొంత డబ్బుతో తీద్దాం సినిమాలు, ఉంటే ఉన్నాయి పోతే పోయి నేను ఉద్దేశంతో దిగి ఈ ఆరో సినిమాని ఈ విధంగా తీయడం జరిగింది. దీన్ని మీరందరూ ఆశీర్వదించి అంతా థియేటర్లు చూసి, అయితే గొప్పతనం ఏంటంటే చిన్న సినిమా అయినప్పటికీ అన్ని సినిమాలు కూడా ఓటీటీకి ఇవ్వలేదు, థియేటర్లు రిలీజ్ చేసాము. అన్ని థియేటర్లు అన్ని థియేటర్లు రిలీజ్ చేసాము రెండు రాష్ట్రాల్లో కూడా. మధ్యలో ఒక సినిమా భోజ్పురి తీసాము, అది అక్కడ రిలీజ్ చేసాము, ఇక్కడ తెలుగులో డబ్ ఇక్కడ రిలీజ్ చేసాము. ఈ ఆరో సినిమాను కూడా మీరందరూ ఆశీర్వదించి మమ్మల్ని ఇంకా ముందుకి ప్రోత్సహిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Thank you sir, thank you so much.